హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పాల తాలికలను ప్రిపేర్ చేస్తున్నాను. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పాల తాలికల్ని ఒక్కసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి. పాలు విరగకోకుండా కమ్మ కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ పాల తాలికల్ని సిద్ధి బుద్ధిని ప్రసాదించే ఆ గణనాయకునికి నైవేద్యంగా సమర్పించి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకున్నందులోకి ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి ఒక కప్పు నీళ్ళను వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1.5 స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. కావాలంటే చిటికెడు ఉప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు బియ్యపిండిని వేసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండిని వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. స్టవ్ ఆపేసేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి పిండి అంతా కూడా వాటర్లో బాగా కలిసిపోవాలి, ఉండలు లేకోకుండా. ఇలా కలిపేసేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనకి పిండి చల్లబడుతుంది, అలాగే సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మరొక పెనం పెట్టి ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. మీరు ఎక్కువ స్వీట్ తినేవారైతే 1.5 కప్పు వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు నీళ్ళని వేసేసి బెల్లాన్ని బాగా కరిగించి స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పిండి అనేది కాస్త చల్లబడి ఉంటుంది కదా, ఇప్పుడు చేత్తో బాగా సాఫ్ట్గా చేసుకోవాలి. మరి పూర్తి చల్లబడ్డాక మనం చేయాలంటే పిండి విరిగిపోతుంది. కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం మెత్తగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ చేత్తో కానీ లేదా పీట పైన కానీ తాలికలను ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తో అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఏదైనా పీట పైన అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మురుకుల గొట్టం ఉంటుంది కదండి, అందులో అయినా పిండిని పెట్టేసి మనం ఫ్రెష్ చేసుకొని ఇలా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తోనే ప్రిపేర్ చేశాను. కొద్దిగా పిండిని పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండితో చూడండి ఇలా ఉండ్రాలను కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. మనం సపరేట్గా ఉండ్రాల పాయసం చేస్తే కంటే ఇలా తాలికల్లోకి కొన్ని ఉండ్రాలను వేసేసామనుకోండి, పాయసం ప్రిపేర్ అవుతుంది. మనం పక్కన పెట్టుకున్న పిండిని మనం నీళ్ళలోకి వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిక్కటి పాలను ఒక కప్పు వేసి పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ సగ్గు బియ్యాన్ని ఇందులోకి వేసి సగ్గు బియ్యాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టి దాదాపు 5 నుంచి 10 నిమిషాలు మిడిల్లో కలుపుతూ ఉడికించుకున్నాం అనుకోండి, మనకి సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిపోతాయి. చూస్తున్నారుగా, మనకి సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి కదా. మనకు సగ్గుబియ్యం అనేది బాగా ఉబ్బిపోయి తెల్లగా వచ్చేసాయంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాలికలను వేసుకోవాలి. అలాగే ఉండ్రాలను కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్మూత్గా కలుపుకొని మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పూర్తిగా పెట్టేసామంటే పాలు వేసాం కాబట్టి పొంగిపోతుంది. అందుకోసమని కాస్త తెరపెట్టి మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టేసేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి ఇవి అడుగంటకుండా వచ్చేస్తాయి. బియ్య పిండి కదండి, చిక్కబడిపోతుంది అన్నమాట. ఇలా 5 నిమిషాల తర్వాత ఇందులోకి మనం కొద్దిగా పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని ఇలా నీళ్ళలో కలిపి వేసుకోవాలి. అప్పుడే మనకి చిక్కటి పాయసం రెడీ అయిపోతుంది. ఇలా వేసేసి మరొకసారి ఇదంతా బాగా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మూత అనేది మనం ఫుల్గా వేయకోకుండా కాస్త తెరపెట్టే వేసుకోవాలి. చూడండి, మరొక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, బాగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి కాస్త చల్లబడనివ్వాలి. చిక్కబడిందని కంగారు పడకండి, మనం ఇందులోకి ఇంకా బెల్లం నీళ్ళని వేయలేదు కదా, సరిపోతుంది అన్నమాట. కాస్త చల్లబడ్డాక మాత్రమే బెల్లం నీళ్ళని వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. అందుకోసమని కాస్త వేడి తగ్గిన తర్వాత ఈ బెల్లం సిరప్ని ఇందులోకి వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ వినాయక చవితి స్పెషల్ రెసిపీని మీరు ట్రై చేయండి. ఈ పాల తాలికలను సిద్ధి వినాయకునికి నైవేద్యంగా సమర్పించి మంచి బుద్ధినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వినాయకునికి ఎంతో ఇష్టమైన స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. అదేనండి modakalu. ఆయనకి చాలా చాలా ఇష్టం కదా. మరి ఆ మోదకాలను తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇందుకోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులోకి ఒక కప్పు చిక్కటి పాలను తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇవి మరొక స్టవ్ మీదకి మార్చుకొని ఈ స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుందాం. ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పాలను నీళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సుజీని వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వని. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యిని వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మనకి త్వరగా మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి తురుము అయితే లాస్ట్లో రవ్వ వేగిపోయిన తర్వాత వేసుకోవాలి. అదే మనం పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నట్టయితే రవ్వ వేయక ముందే కొద్దిగా నెయ్యిలో వేయించుకున్న తర్వాత రవ్వను వేసి వేయించుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి తురుమును వేసి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న అదేనండి పాలు నీళ్ళను సపరేట్గా ఉడికించుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి వేసేసి లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, మంట అనేది మనకి ఈ స్వీట్ రెడీ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా అంతా కూడా ఉండలు లేకోకుండా బాగా కలిసేలాగా నాన్ స్టాప్గా కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికిపోయి దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు చక్కెరని వేసుకోవాలి. అదేనండి 3/4 కప్ అన్నమాట. ఇలా వేసేసి ఇదంతా కూడా మరొకసారి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి చక్కెర అంతా బాగా కరిగిపోయి ఇందులో కలిసిపోవాలి.
ఇలా చక్కెర అంతా కరిగి చూడండి, మరొకసారి ఇదంతా దగ్గర పడేంత వరకు బాగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి ఫెస్టివల్ వచ్చినప్పుడు చాలా తక్కువ టైం ఉంటుంది ప్రసాదాలు చేసుకోవడానికి. ఎందుకంటే మనకి పూజకి మిగతా పనులకి చాలా టైం కావాలి కదా. అలా స్వీట్ని ఏదైనా క్విక్గా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా రవ్వతో ఒకసారి మోదకాలని ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఈ స్వీట్ నచ్చుతుందండి. ఇలా అంతా బాగా దగ్గర పడినాక స్టవ్ మీద నుంచి దించి కాస్త చల్లారనివ్వాలి. మరి పూర్తిగా చల్లారిపోకుండా మనం ముట్టుకోగలిగినంత, అంటే గోరువెచ్చగా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మరొకసారి చేత్తో బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మనం చేత్తో అయినా మోదకాలని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే modakalu ప్రిపేర్ చేసుకునే మౌల్డ్ ఉంటుంది కదండి, అలా మౌల్డ్లో పెట్టేసైనా మనం ఫ్రెష్ చేసామంటే modakalu అనేది రెడీ అయిపోతాయి. మనకి అమెజాన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఇవి దొరుకుతాయి. లేదంటే ఇలా చేత్తో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా ఎక్కువగా modakalu చేయం కదా, ఎప్పుడో ఫెస్టివల్కి ఒకసారి చేస్తాం కాబట్టి మనం చేత్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చేసేసుకొని ఇలా మోదకాల షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా కాస్త నున్నగా ఉండేలాగా చేత్తో ఫ్రెష్ చేసుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా చేసేసిన తర్వాత ఇప్పుడు స్పూన్ తీసేసుకొని స్పూను వెనుక భాగం నుంచి చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మోదకం షేప్లోకి వచ్చేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జస్ట్ మనకి 10 నిమిషాల్లో మోదకాలన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. తక్కువ టైంలో చేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ని వేయలేదు. కావాలంటే మీరు ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఫుడ్ కలర్ కూడా వేసేసి తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా మనం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చేత్తో బాగా రౌండ్గా చేసుకున్న తర్వాత మోదకల్లాగా ఒత్తేసి స్పూన్తో మనం డిజైన్ చేసేసుకున్నామంటే అంతే, ఎంతో సింపుల్ టేస్టీ modakalu రెడీ అయిపోయాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా modakalu. నేను చేసిన ఈ modakalu మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.